అంటున్నాం. అది కాస్త మెల్లమెల్లగా ఎక్కై లాస్ట్కు మనిషి పానం తీసేటటువంటి దిశగా అది అడుగులేస్తున్నది. జర ఈ విషయాల మీద మీరు ప్రోత్సహించాలా. ముఖ్యంగా తండాల ఒక విషయం చెప్పాలా, ఆడపిల్లలకు జల్దీ పెళ్లిళ్ళు చేయకుండా ఆయన జర చదివిపియండి. ఎందుకంటే బాల్య వివాహాల చట్టాలు కూడా తీసుకొచ్చిండ్రు. 17 ఏళ్ళు అంటే 18 ఏళ్ళు నిండక ముందు కనుక పెళ్లి చేస్తే అంటే చేసుకున్న వాళ్ళను చేసిన వాళ్ళను పెళ్లికి వచ్చిన వాళ్ళందరినీ కూడా పట్టుకపోయి జైలు వేసేసేటటువంటి అవకాశం ఉన్నది. జర ఆడపిల్లని చదివిపియండి. ఎందుకంటే ఆడోళ్ళు చదువుకుంటే ఇలా ఇల్లు మొత్తం మంచిగా ఉంటుంది. లేదు నువ్వేమన్నా చెప్పుకోరా బాబు, మేము చేసేస్తాం, చెట్టు కింద బిచ్చగాడు బతకడా, మేము వాళ్ళు బతుకుతారని అట్లనే అన్నారనుకో, రేపటి ఏమైతే చిన్న వయసులో పెళ్లి చేస్తే మొగుడికి పెళ్ళకు మధ్య అండర్స్టాండింగ్ లేక లాస్ట్ కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, పంచాయతీలు పెట్టుకుంటారు, వేలకు వేలు లక్షలు లక్షలు ఖర్చు చేసుకుంటారు. పిల్లలేమో పుట్టింటి మీద ఉంటాడు, అట్లే తాగుకుంటా తిరుక్కుంటూ పోతాడు. మధ్యలో పిల్లలు పుట్టిన పోరగానే అన్యాయం అవుతారు. కాబట్టి జర ఆడపిల్లని చదివిపియుండి, అది చదువుకుంటే మంచిగా ఉంటుందని ఈ విషయాలు చెప్పడానికి వచ్చినాం. కాబట్టి జర ఆలోచించాలా, ఇట్లా మంచిగా ఆరోగ్యంగా ఉండాలని తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై భారత్.
ఇప్పుడు మా సుధాకర్ అన్న కొన్ని విషయాలు చెప్తారు. అన్న రా అన్న.
ఈరోజు వర్షాకాలం వస్తుంది, మనందరికీ తెలుసు. ఈ వర్షాకాలం వచ్చినప్పుడు కలుషిత నీరు తాగడం వల్ల మరి జనరల్గా అందరికీ జబ్బులు వస్తాయి, మనందరికీ తెలుసు. ఈ కలుషిత నీళ్లు తాగడం వల్ల ఏమైపోతుంది, జబ్బులు వస్తాయి. అదే మనకు ఎండాకాలము, చలికాలము ఇలాంటి నీళ్ళతో వచ్చే రోగాలు తక్కువ. వర్షాకాలం ఎందుకు వస్తాయంటే ఈ వర్షము పడడం వల్ల ఈ కొత్త నీరు పాత నీరు అంతా కలిసిపోయి కలుషితమవుతుంది. కాబట్టి ఈ వర్షాకాలము ముందుగా వచ్చేటటువంటి వ్యాధులు నీళ్ళతోనే వస్తాయి. కాబట్టి నీటిని బాగా మరగబెట్టుకొని చల్లారిన తర్వాత వడబోసుకొని చక్కగా వీలైతే ఒక క్లోరిన్ గోలు వేసుకొని తాగితే మరి ఏ జబ్బుల బారిన పడకుండా ఉంటారు. మరి అదేవిధంగా ఈ వర్షాకాలము మనం అందరం కూడా ముఖ్యంగా మనము జనాభా తక్కువ ఉన్నప్పుడు మన తాత ముత్తాతల కాలంలో బయట భూమికి బయటకు పోయేవాళ్ళు. కానీ ఇప్పుడు జనాభా పెరిగింది కాబట్టి అప్పుడు వాళ్ళు పోలేదా మనం కూడా పోదామని ఊరవతల బయట భూమికి వెళ్తే మరి అదంతా కూడా వర్షంకు కొట్టుకొచ్చి మనము వాడుకునే చెరువులలో కానీ కుంటలలో కానీ పశువులను మనకు నీళ్లు దాకా కుంటలలో కలుస్తుంది. మళ్ళీ ఇంకొకటి వాటి మీద ఆగిన ఈగలన్నీ కూడా ఊర్లోకి వచ్చి మనం తినే అన్నం మీద కానీ ఆహారం మీద కానీ ఆలినప్పుడు వివిధ ఆహారాల మీద అవి తిన్నప్పుడు కూడా మనకు మోషన్స్ కలుగుతాయి. అప్పుడు ఈ రకరకాల వ్యాధులు అనేటి ఈ సీజనల్ వ్యాధుల్లో భాగంగా మనకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ రాకుండా ఉండాలంటే నీటిని వేడి చేసుకొని వడగాచుకొని చక్కగా మరి క్లోరిన్ గోలు వేసుకుంటే ఎలాంటి జబ్బులు రావు. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించడం వల్ల మనం అనారోగ్యం పాలుగాము. ఏమైపోతుంది లేకపోతే ఈ చిన్న జాగ్రత్తలు పాటించకపోతే మనకు జబ్బులు వచ్చినప్పుడు హాస్పిటల్ వెళ్తే వేలల్లో లక్షలలో డబ్బులు ఖర్చు అవుతుంది. మరి చేతులు కాలినాక ఆకులు పట్టుకునే బదులు మరి దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకున్నట్టు ఇవన్నీ కూడా పాటించాలి. ఇంకొకటి దోమకాటు కూడా చాలా ప్రమాదకరం. ఇప్పుడు వర్షాకాలం దోమలు కూడా బాగా పెరుగుతాయి కాబట్టి ఈ దోమకాటు వల్ల మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ ఇట్లా రకరకాల రోగాలు వస్తాయి. కాబట్టి ఈ దోమకాటు బారిన పడకుండా మనం ఉండాలని అంటే ఆల్ అవుట్లో, గుడ్ నైట్లో, మరి వీటికి డబ్బులు లేని వాళ్ళైతే మరి ఇంత బీడీలాకు తుక్కో, యాపకు తుక్కో ఎండింది ఉంటే ఇంత పొగ పెట్టుకోవడము, లేదంటే మచ్చర్దాన్లు, దోమతెరలు ఇలాంటివి వాడాలి. ఇలాంటివి అన్నీ కూడా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటాము, మనము ఇట్లా స్టెబిలిటీగా ఉంటాం. లేకపోతే ఇంతకుముందు చూపెట్టిన బట్టపేలక లెక్క బీమార్ అయితే మరి హాస్పిటల్కు పోవాల్సి వస్తుంది. మరి మనం ఆరోగ్యంగా ఉండాలా, స్టాండర్డ్గా ఉండాలంటే మరి మనం అందరం కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్న విషయాలను తెలియని వాళ్ళకు మీరు చెప్పి.